జగన్ పాపాలు శాపాలంటున్న బాబు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పబ్లిక్. ముంపు ప్రాంతంలో పర్యటించిన బాబు పరిష్కార మార్గాలను పక్కన పెట్టి మళ్లీ జనానికి జగన్ ప్రస్తావన గుర్తు చేస్తున్నారు. వరద ప్రాంతంలో 10 రోజులుగా పర్యటిస్తున్న బాబు ఏమాత్రం భరోసా కల్పించలేదు. వరద బాధితులకు ఏం చేస్తారో చెప్పకుండా జగన్పై విమర్శలు మాత్రమే చేస్తున్నారు. గత ప్రభుత్వం చేసిన పాపాలే శాపాలు అయ్యాయని chandrababu విమర్శలు గుప్పిస్తున్నారు. జగన్పై బాబు విమర్శలు చేయడంతో విజయవాడ పబ్లిక్ మండిపడుతున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం ప్రస్తావన మాట్లాడే సమయమా? పరిష్కారం వచ్చి అంతా సర్దుకున్నాక విమర్శలు చేసుకోవాలని బాధితులు అంటున్నారు. ప్రస్తుతం సమస్య నుండి బయటకు వచ్చేలా ప్రయత్నం చేయాలని వేడుకుంటున్నారు. బాబు వస్తున్నప్పుడల్లా ఏదో చేస్తారు ఇస్తారనుకుంటే మళ్లీ విమర్శలని రిపీట్ చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి కూటమి సర్కార్ వచ్చాక మొదటి ప్రకృతి వైపరీత్యం ఇది. 10 రోజులుగా మగ్గుతున్న బడా నేతలు మోదీ, బాబు, పవన్ల నుండి ఇంతవరకు ఎలాంటి ధైర్యం రాలేదు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మొక్కుబడిగా టూర్లు చేసి వెళ్లిపోతున్నారని బాధితులు వాపోతున్నారు. జగన్ మానవత్వంతో బాధితుల దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పడం సంతోషంగా ఉంది. కానీ కూటమి నేతలు వచ్చి పరామర్శిస్తే నమ్మకం కలగడం లేదని బాధితులు ముక్తకంఠంగా చెబుతున్నారు. అధికారంలో ఉండి కూటమి నేతలు డబ్బులు ప్రకటించి చేతులు దులుపుకుంటున్నారు. బాధ్యతగా చేయాల్సిన పనులు పక్కన పెట్టి ప్రతి విమర్శలు చేసుకోవడం సరైంది కాదంటున్నారు. బాబు వరదల సమయంలో విమర్శలు చేస్తే వినే ఓపిక మాకు లేదని పబ్లిక్ అంటున్నారు. బాధితుల దగ్గరకు జగన్ వచ్చినప్పుడే బాబు వస్తున్నారు, పవన్ స్పందిస్తున్నారు. మిగతా సమయంలో బాధితులు పట్టించుకునే నాదుడే లేదని బాధపడుతున్నారు. బుడమేరును కబ్జా చేశారు కాబట్టే వరదలు వచ్చాయని జోస్యం చెబుతున్నారు. మళ్లీ ఇలా జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి వెళ్లిపోతున్నారు. వారి సమన్వయ లోపాన్ని ప్రశ్నిస్తే తప్పించుకుంటున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. అందరికీ ఆహారం, పాలు, పండ్లు పంపిణీ చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. అసలు ఆహార పొట్లాలు ఎంతమందికి అందుతున్నాయో వారికి తెలుస్తుందా అని ప్రశ్నిస్తున్నారు. చాలా మందికి ఫుడ్ లేక అవస్థలు పడుతున్నారని చెప్పుకొస్తున్నారు. బాధితుల్ని బెగ్గర్స్ లా చూస్తున్నారని మండిపడుతున్నారు. ఫుడ్, పండ్లు, పాలు ఇస్తే సమస్య తీరిపోతుందా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా సరుకుల కిట్ పంపిణీ అందకపోతే డిమాండ్ చేసి తీసుకోవాలంటున్నారు. అంటే పరోక్షంగా అడుక్కోండని చెప్పడమే కదా అని పబ్లిక్ నిప్పులు చెరుగుతున్నారు. సరుకుల కిట్ పంపిణీ ఎలా చేయాలో వారికి తెలియదా? బాధితులు ఎవరో గుర్తించరా? సహాయం కోసం సాటి వారికి చేతులు చాచుకున్న పరిస్థితి దారుణమంటున్నారు. ఇంకా కూటమిలో భాగంగా ఉన్న కేంద్రాన్ని కూడా వెనకేసుకొస్తున్నారు. కేంద్రం ఇస్తే తప్ప సహాయం చేయలేమన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. బాధితుల్ని పరామర్శిస్తున్న బాబు కేంద్రానికి మొదటి విడతగా 6,000 కోట్లకు పైగా అడిగామంటూ చెప్పుకుంటున్నారు. పరిస్థితి నుండి బయటపడే మార్గం రాష్ట్ర ప్రభుత్వం చూపించడం లేదు. కేంద్రం నుండి పెద్దలను పిలిపించి పరిస్థితిని వివరించడం లేదు. కూటమి నేతలు ఎవరికి వారే ప్రాధాన్యతను పెంచుకునే పనిలో ఉంటున్నారు. వరదలకు ముందు సమన్వయ లోపం, వరదలు వచ్చిన తర్వాత కూడా కూటమి నేతల్లో సమన్వయ లోపమే కనబడుతోందని పబ్లిక్ రెచ్చిపోతున్నారు.